ఓ మామ, యాడికి? హాయ్ అండి, కువైట్ నుంచి మామ వచ్చినాడు, భాష మామ. చాక్లెట్లు 2 నెలల నుంచి అట్టనే ఎగబెట్టినాడు నా కోసం. డార్క్ చాక్లెట్ తెచ్చినాడు. 2 మంత్స్ నుంచి డార్క్ చాక్లెట్లు పెద్దవి స్పెషల్గా ఎవరికి ఇవ్వలేదంట అసలు ఎంత అయిపోయినా కూడా. నా కోసం అట్టనే అట్టనే పెట్టి తెచ్చినాడు. ఈరోజు వచ్చినాడు అనమాట మా ఇంటికి. ఇవల్ల చాక్లెట్లు, ఇవన్నీ రకరకాల చాక్లెట్లు తెచ్చినాడు. చాక్లెట్ అయితే ఈ డ్రై ఫ్రూట్స్, బాదము, జీడిపప్పు ఇవన్నీ తెచ్చినాడు. చాక్లెట్లు కూడా రకరకాల చాక్లెట్లు. ఇవల్ల కువైట్ నుంచి తెచ్చినట్టు అనమాట. జస్ట్ ఇప్పుడే 10 నిమిషాలు అవుతుంది. ఇంకా చూపిద్దాం మీకు కూడా అనేసి. డార్క్ చాక్లెట్లు అసలు దొరకదు మన ఇండియాలో, ఈ చాక్లెట్ దొరకదు. ఇవన్నీ అక్కడే అనమాట. మామ పడమంటే మీకు మామ చూపిస్తాను ఎప్పుడు ఒకసారి.
మామ
బాగున్నాయి చాక్లెట్లు అయితే బాగున్నాయి. ఇవల్ల ఏమో కానీ వాళ్ళిద్దరూ ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చినారు, నాకు అదే చాలా అనిపిస్తుంది. రాజంపేట, రాజంపేట కాదు మామ, రాజంపేట నుంచి వచ్చినారు. చాలా దూరం. నంద్యాల ఎక్కడ, రాజంపేట ఎక్కడ? నంద్యాల పక్కన మళ్ళీ మాది కానాలన్నమాట. కానాలకు వచ్చినారు. చాక్లెట్లు ఇవి అక్కడ తక్కువ ఉంటాయి రేటు. ఇవెల్లా అక్కడ క్వాలిటీగా దొరుకుతాయి అన్నమాట. ఇంకా అసలు ఓపెనే చేయలే నేను, జస్ట్ చూపిస్తాను మీకు. అదండి విషయం. మామ అయితే వీడియోలో పడడంటే అప్పుడే. మామను ఆల్రెడీ మీరు చూసింటారు. నల్ల ఎండు ద్రాక్ష టేస్ట్ బాగానే ఉన్నాయి రెండు. ఇవి పెద్దగా ఉంటాయి, అవి చిన్నగా ఉంటాయి.